హాయ్ హలో అండి, నమస్తే. నా పేరు చెనగాని Saidulu Goud. నేను ఉండే location Telangana state, Telangana, Suryapet district, Khammam cross road అండి. ఖమ్మంలో కాదండి, సూర్యాపేట డిస్ట్రిక్ట్లో Khammam cross road, శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్. నా phone number వచ్చేసి nine double zero triple zero six four six three అండి. ఈరోజు మీ ముందుకు అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో అండి డీజిల్ వెహికల్ తీసుకురావడం జరిగింది. మీరు ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవాలనుకున్న చిన్న ఫ్యామిలీ అయినా కానీ చాలా అంటే చాలా నీట్ గుడ్ కండిషన్లో నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ తీసుకొచ్చానండి. ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్లో అండి. లీటర్ వచ్చేసి ఫర్ ట్వంటీ ఫైవ్ మైలేజ్ ఇస్తుందండి. డీజిల్ వెహికల్ ఇది. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది మీకు, ఇంకా టెన్ మంత్స్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. Vehicle bumper to bumper full original quality ఉన్న వెహికల్ అండి ఇది. ఈ వెహికల్ మొత్తం మీకు చూపిస్తాను. ఇది మన ఆఫీస్లో విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్లో ఉంది. ప్రజెంట్ మనకు వెహికల్ మొత్తం చూపిస్తానండి ఒకసారి చూడండి. Tata Indigo E C S C R four అండి ఇది. చాలా గుడ్ అంటే గుడ్ కండిషన్లో ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉందండి బండి. Front bumper to dickey bumper, last bumper వరకు కూడా ఎలాంటి పీస్ మారలేదండి. టైర్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయండి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కానీ బంపర్ మారలేదండి, ఒరిజినల్ బంపర్. ఫుల్ క్వాలిటీ ఉన్న వెహికల్ అండి. తక్కువ ప్రైస్లో టూ థౌజండ్ చూడండి, two thousand eleven two thousand eleven rust కానీ ఎలాంటి డ్యామేజ్ కానీ లేదండి. ఒరిజినల్ కండిషన్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్లాక్ గ్లాస్ వరకు ఫుల్ కండిషన్లో ఉందండి. ఒరిజినల్ గ్లాసెస్ ఉంది, మీరు చూసుకోవచ్చు. Chassis number Tata Indigo E C S Dicar engine అండి ఇది. ఇంజన్ పికప్ చాలా బాగుంటుందండి ఇది. Two thousand eleven two thousand eleven fully స్పేసెస్గా ఉంటుందండి. తక్కువ బడ్జెట్లో వెహికల్ అండి ఇది. చాలా నీట్ అంటే నీట్ వాడిరు వెహికల్. సీట్ కవర్లు కానీ, ఫుల్ మ్యాటింగ్ కానీ, ఇంటీరియర్ కానీ, రూఫ్ అయితే చాలా నీట్గా ఉందండి. ఈ వెహికల్లో చూసుకోవచ్చు, seat covers, full matting, dickey spaces చాలా ఉంటుందండి. Back tyre sixty seventy percent ఉంటుంది. షార్ట్ డిక్కీ అండి ఇది, టాటా వారిది. సో ఐరన్ ఉంటుంది బండి. బ్యాక్ గ్లాస్ కూడా two thousand eleven. Music system running, original piece అండి. వెహికల్కి ఎలాంటి పని లేదు. ఇన్సూరెన్స్ కూడా కట్టే ఉంది. ఆయిల్ చేంజ్ ఒకటి నడిపి చేంజ్ చేసుకొని తీసుకోవడమే.
చూడొచ్చు. స్టెప్నీ టైర్ కొంచెం వాంటెడ్, జాకీ కూడా పెద్దగా వాడినట్టు లేదు వెహికల్లో. IndiGo E C S C R four vehicle, bumper to bumper original vehicle, diesel vehicle అండి. థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. Two thousand eleven two thousand eleven చాలా గుడ్ కండిషన్లో ఉంది. స్పేస్ చాలా ఉంటుందండి ఇండిగోలో. తక్కువ బడ్జెట్లో వెహికల్. ముందు పవర్ విండో వస్తాయి, బ్యాక్ మాన్యువల్ వస్తుంది. మెరూన్ కలర్ అండి, చాలా హైలైట్ కలర్, చాలా బాగుంటుంది. చూడండి డాష్ బోర్డ్ ఎంత నీట్గా ఉందో. ముందు పవర్ విండో ఇలా వస్తుంది వెహికల్కి. చూసారు కదా మొత్తం vehicle. Front bumper, back bumper only scratches ఏనండి, మారలేదు, ఒరిజినల్ వెహికల్. మీకు వెహికల్ స్టార్ట్ చేసి వెహికల్ యొక్క పర్ఫార్మెన్స్ చూపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ అండి ఇది. A C running, music system running, రెండు పవర్ విండో వస్తాయి. వచ్చి చాలా స్మూత్ ఉంది. Five speed gear box, manual transmission. Reading వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల యాభై ఒకటి. చాలా స్మూత్గా స్టార్ట్ అయిందండి బండి. ఇండిగో టాటా వాళ్ళది, హెవీ స్టాండ్ ఉంటుంది వెహికల్. ఏసీ ఫుల్ చిల్డ్ అండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా running. Five speed gear box. Clutch చూశారు కదా, చాలా స్మూత్ అంటే స్మూత్ ఉంది బండి. ఫుల్ పికప్ అండి వెహికల్. చూడొచ్చు, చాలా స్మూత్గా అంటే గేర్లు పడుతున్నాయి. Second gear, third gear, fourth gear. ఇది బూటు పోయిందండి, అది యాభై రూపాయలే ఉంటుంది, పెద్ద ప్రాబ్లం లేదు. ఏసీ ఇచ్చేద్దాం. రివర్స్ గేర్, ఏసీ మాత్రం చిల్లు వస్తుందండి వెహికల్. ఇంజన్ పరంగా బానట్లేమో మీకు ఇంజన్ చూపిస్తానండి. రీడింగ్ చూసుకున్నారు కదా, ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్. పైకి లేపేసి కొద్దిగా లేపు. సెంటర్ లాకింగ్ కూడా వస్తుంది. కొద్దిగా లేపినా పడతా, అట్లా ఉంది. బటన్ ఉంటుంది అట్లా మొత్తం. చూసారు కదా pillar, original vehicle, original bumper, front షోరూమ్తో వచ్చిందనండి ఇది. Non touch up vehicle, C R four vehicle.
ఇప్పుడు వెహికల్ మొత్తం చూసారుగా. ఈ వెహికల్ వచ్చేసి టూ థౌసండ్ లెవెన్ ఐదో నెల ఒకటో తారీఖు మ్యానుఫ్యాక్చరింగ్ అయిందండి. ఈ వెహికల్ రెండు వేల ఇరవై ఆరు ఐదో నెల ఇరవై ఐదో తారీఖు నాడు వ్యాలిడ్ అయిపోతుంది. మళ్ళీ ఒక ఐదు వేలు కడితే, గ్రీన్ ట్యాక్స్ కట్టుకుంటే మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వస్తుందండి. బండి చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ బంపర్ నుండి బ్యాక్ బంపర్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. ఎక్కడ యాక్సిడెంట్ కానీ, ఎక్కడ రిపేర్ కానీ, ఎక్కడ బండి ప్రాబ్లం అయితే ఏం లేదు. A/c chilled వస్తుంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. Music system running, manual transmission. ముందు పవర్ విండో వస్తుంది, బ్యాక్ వచ్చేసి మాన్యువల్ వస్తుంది. ఇది ఎల్ఎస్ అండి. సిఆర్ ఫోర్లో విఎక్స్ ఎల్ఎక్స్ అని ఉంటుంది. ఇది ఎల్ఎస్ అండి. ఇది ఇన్సూరెన్స్ కూడా ఉంది, మ్యూజిక్ సిస్టమ్ రన్నింగ్ ఉంది, ఏసీ రన్నింగ్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది, సీట్ కవర్లు బాగున్నాయి, సెంటర్ లాకింగ్ ఉంది. పర్ లీటర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ వస్తుంది మైలేజ్. తక్కువ రేట్లో, చాలా తక్కువ రేట్లో, చిన్న ఫ్యామిలీకి ఎక్కడికి వెళ్ళాలంటే బైక్ మీద నలుగురు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు భర్త భార్య ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా తక్కువ బడ్జెట్, బైక్ బడ్జెట్లో మనం ఈ వెహికల్ ఇవ్వబోతున్నాం అండి. ఒక లక్ష నలభై ఐదు వేలకు ఫైనల్ రేట్ అండి ఇది. ఒక లక్ష నలభై ఐదు వేలకు ఈ వెహికల్ ఇచ్చేస్తాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే టోకెన్ అమౌంట్ వేసి సోల్డ్ అవుట్ పెట్టేస్తాం. లేదంటే మీరు వెహికల్ చూసుకుంటా అంటే సూర్యాపేటలో ఖమ్మం క్రాస్ రోడ్లో శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ అని ఉంటుంది మన ఆఫీస్. ఇక్కడికి వచ్చి మనకు కాల్ చేస్తే మన వెహికల్ చూపించడం జరుగుతుంది. ఈ వెహికల్కి ప్రతి ఒక్క విషయంలో అన్ని ఫుల్ కండిషన్లో ఉన్నాయండి. ఫుల్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఏ వెహికల్ కూడా సెకండ్ హ్యాండ్ వెహికల్. ఇన్సూరెన్స్ ఉన్నది, ఇంజన్ బాగున్నది, టైర్లు బాగున్నది, ఏసీ రన్నింగ్ ఉన్నది, మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది, పవర్ విండో ఉన్నది, అన్ని vehicle power steering vehicle good కండిషన్లో ఉంది. మెయిన్ వెహికల్ ఫ్రంట్ బంపర్ నుండి, ప్లాస్టిక్ బంప్ ఈ బంపర్తో నుంచి బ్యాక్ బంపర్ వరకు కూడా ఒరిజినల్ అండి, షోరూమ్తో వచ్చింది. ఈ గ్లాస్ కూడా ఇంతవరకు మార్చలేదండి. ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అవ్వలేదు. అంటే మీరు వెహికల్ ఎలా మెయింటైన్ చేస్తారో ఒక అర్థం చేసుకోండి. ఏ వెహికల్కైనా ఫ్రంట్ గ్లాస్ త్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి చేంజ్ చేస్తారు. ఈ వెహికల్ పెద్ద తిరగలేదండి. పర్ లీటర్ ట్వంటీ ఫైవ్ వస్తుంది. ఒక లక్ష నలభై ఐదు వేలు అండి. ఇది ఫైనల్ రేట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వెహికల్ మొత్తం చూసారుగా. Thank you, thank you very much. నమస్తే.